Hi everyone, welcome back to our channel okay Varnika Reddy fun days. అందరు ఎలా ఉన్నారండి? మేమైతే సూపర్గా ఉన్నాము. సో ఈరోజు అయితే గోల్డ్ షాపింగ్ బ్లాగ్కి అయితే వెళ్తున్నాం అనమాట. So R S brothers gold shopping vlog అయితే వెళ్తున్నాను. అక్కడ ఉన్న కలెక్షన్స్ చూపిస్తాను అండ్ వరలక్ష్మి వ్రతానికి ఏం కొనుక్కున్నాను అనేది కూడా చూపిస్తాను అనమాట. So let's go.
So ఇంకా నేను వచ్చిన షోరూమ్ అయితే ఆర్ఎస్ బ్రదర్స్ షోరూమ్ అనమాట. లాస్ట్ టైం నేను హనీకి ఇక్కడే గోల్డ్ చైన్ పర్చేస్ చేశాను. సో అప్పుడైతే కొన్ని మోడల్స్ అయితే చూశాను, బాగానే ఉన్నాయనిపించింది. సో ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఇక్కడ షాపింగ్ చేద్దామని అనుకున్నాను అనమాట. సో ఇక్కడ నేను చాంద్బాలి ఇయర్ రింగ్స్ అయితే చూస్తున్నాను. సో నా దగ్గర ఒక నెక్ పీస్ ఉంది. ఆ నెక్ పీస్కి ప్రాపర్గా సెట్ అయ్యే కమ్మలైతే లేవు. అయితే ఇవి చాంద్బాలి సెట్ చేసుకుందాము అన్న ఒపీనియన్లో ఉన్నానన్నమాట. సో ఇంక ఇక్కడ మోడల్స్ అనేటివి చూస్తున్నాను. సో ఇవి వచ్చేసి నాకు ఎక్కువ స్టోన్స్ అనేటివి లేకుండా ఉంటే బాగుండు అనిపిస్తుంది, కానీ స్టోన్స్ లేకపోతే అసలు లుక్ అనేటిదే ఉండదు. సో ఎలాగ ఆప్షన్, ఎలా ఇలాంటి సిచ్యువేషన్స్లో మనం ఎలాగ గోల్డ్ చూస్ చేసుకోవాలి అనేటిది అయితే ఈ వీడియోలో మీ అందరికీ చెప్పేస్తాను. సో వీడియో మొత్తం చూస్తూ ఉండండి అండ్ కంప్లీట్ డీటెయిల్స్ ఏది తీసుకున్నాను ఏంటి అనేటిది కూడా మీకు కమింగ్ అప్ కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ చూపిస్తున్నటివి ఇవైతే కంప్లీట్ వెయిట్ వచ్చేసి సెవెంటీన్ గ్రామ్స్ ఉన్నాయండి. రూబీస్ ఉన్నాయి అండ్ ఇక్కడ ఎమరాల్డ్స్ ఉన్నాయి, పర్ల్స్ ఉన్నాయి అండ్ వైట్ సీజెట్స్ అనమాట, అవి కూడా ఉన్నాయి. ఆల్మోస్ట్ ఫోర్ గ్రామ్స్ ఉన్నాయన్నమాట. పైన అయితే లక్ష్మీ అమ్మవారు వచ్చేసి చాంద్బాలి, కింద బుట్ట వచ్చింది. ఇవి చాలా బాగున్నాయి లుక్. థర్టీన్ గ్రామ్ పాయింట్ అలా ఉన్నాయన్నమాట. సో ఇవైతే బాగానే ఉన్నాయి అని ఇవి పక్కన పెట్టుకుంటున్నాను. సో యాక్చువల్గా దీంట్లో ఉండే స్టోన్స్ ఇవి అన్నీ ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు ఏంటి అనేటిది మనకి మ్యానుఫ్యాక్చరింగ్ అప్పుడే, అంటే ఆర్నమెంట్ చేసిన తర్వాత గోల్డ్ ఎంత యూస్ చేశారు, స్టోన్స్ ఎంత యూస్ చేశారు అనే దాన్ని బట్టే పైన అనేటిది ట్యాగ్ అనేటిది ప్రిపేర్ చేసేస్తారనమాట. సో మనం వెయిట్ చూసుకునేటప్పుడు మనకి స్టోన్స్ సపరేట్గా ఇలాగా ఏమీ మెజర్ చేసి ఇవ్వరు కాబట్టి మనం చాలా క్లియర్గా చాలా తక్కువ ఉన్న వెయిట్స్ ఉన్న స్టోన్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకుంటే బెటర్. ఇంకా ఇక్కడ చూపించే మోడల్స్ అన్నీ ఇలా ఉన్నాయండి. సో దీంట్లో ఇది కొంచెం తక్కువ వెయిట్లో ఉంది చూడండి. డిఫరెన్స్ అనేది ఎక్కువ ఉండకూడదు అనమాట. అదొక మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. అంటే మనము నెట్ వెయిట్కి క్రాస్ వెయిట్కి అనేది డిఫరెన్స్ ఎక్కువ లేకుండా చూసుకోవాలి. మ్యాక్సిమం టూ గ్రామ్స్ అలా ఉంటే పర్వాలేదు, దానికంటే ఎక్కువ ఉంటే మాత్రము చాలా ఎక్కువ లాస్ అన్నట్టు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు నైన్ గ్రామ్స్ క్రాస్ వెయిట్ వచ్చేసి సెవెన్ గ్రామ్స్ ఉందంటే పర్వాలేదు. ఇక్కడ చూడండి మోడల్స్ అన్నీ చాలా బాగున్నాయి. అండ్ అంత పర్టికులర్గా యూనిక్గా ఉన్నాయి అంటే అక్కడ అవేమంత కొంచెం అనిపించలేదన్నమాట ఇక్కడ. సో వీటిలో ఉన్నటివి బాగున్నటివి అయితే కొన్ని వేసుకొని చూస్తున్నాను. సో ఇదైతే ఫస్ట్ నేను చూసినటిది. ఇది ఇంకొక మోడల్ అనమాట. ఇదైతే చిన్నపిల్లలు కూడా వేసుకోవడానికి బాగుంది అన్నట్టు అనిపించింది. కింద రూబీస్ అనేటివి హ్యాంగ్ అయి ఉన్నాయి అండ్ సీజెట్స్ ఉన్నాయి. అండ్ పైన వచ్చేసి గ్రీన్ కలర్ ఎమరాల్డ్ ఉంది. అండ్ ఇది ఈ పక్కన వచ్చేసి ఇందాక చూపించింది లక్ష్మీ అమ్మవారు అండ్ చాంద్బాలి మోడల్, కిందంతా హ్యాంగ్ అయ్యి ఒక బుట్ట వచ్చిందనమాట. సో బాగా నచ్చినది ఒకటైతే ఫిక్స్ చేసేసి మిగతావన్నీ మోడల్స్ అనేటివి చేంజ్ చేసుకుంటూ చెక్ చేసుకుంటానన్నమాట. సో that selection అనేది క్విక్గా ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి. సో ఇది ఇంకొక మోడల్, పైన పోల్కి డాట్ లాగా ఉంది కానీ అది కూడా రూబీయేనండి. చూడండి బుట్టలాగా వచ్చిందనమాట. అమ్మవారు ఉన్నారు పైన. అండ్ ఇవన్నిటికీ సౌత్ స్క్రూనే ఉంది చూడండి. ఫిఫ్టీన్ గ్రామ్స్ క్రాస్ ఉంది అండ్ నెట్ వెయిట్ వచ్చి థర్టీన్ పాయింట్ ఎయిట్ ఉంది. సో ఇక్కడ టూ బుట్టలు హ్యాంగ్ అయ్యి ఉన్నాయన్నమాట. ఇక్కడ డిఫరెన్స్ అనేది ఎక్కువ ఉండకూడదని చెప్పాను కదా, అలాగా చెక్ చేసుకోవాలి మనము. చూడండి ఇట్లా బుట్ట అనేటిది పికాక్ మోడల్ వచ్చేసి మధ్యలో అండ్ కింద అనేటివి రెండు బుట్టలు హ్యాంగ్ అయి ఉన్నాయి. అండ్ పెట్టుకుంటే ఇలా ఉందన్నమాట. పికాక్ అనేటిది కొంచెం పక్కకి కనిపిస్తూ పర్ల్స్ అనేటివి హ్యాంగ్ అయి ఉన్నాయి రెండు బుట్టలకి. కొంచెం ఫ్యాన్సీగా ఉందన్నమాట. లెంత్ అనేది చాలా పెద్దగా ఉంది, చాలా బాగుంది కూడా. సో ఇంకా పార్టీ వేర్స్కి అలాంటి వాటికైతే బాగా సెట్ అవుతుంది. ఇంకా కొన్ని స్టోన్స్వి ఉన్నాయి అన్నమాట. స్టోన్స్వి ఇవి ఫిఫ్టీన్ గ్రామ్స్ క్రాస్ ఉంటే నెట్ వెయిట్ ట్వెల్వ్ గ్రామ్స్ ఉంది. పక్కన సీజెట్స్ ఉన్నాయి, nineteen grams and sixteen point three grams అలా ఉన్నాయన్నమాట. ఏదైనా చోకరు ఇట్లాగా ఆ టైప్ ఆఫ్ సీజెట్స్ ఉన్నటి చోకర్స్ కానీ అలాంటివి పెట్టుకున్నప్పుడు చాలా బాగుంటుంది ఇలాంటివి. అండ్ ఇది కూడా ఒకటి బాగా బాగా నచ్చిందండి, మంచిగా అనిపించింది. ఇది seventeen grams and four gra fourteen grams net weight ఉంది. So maximum two grams three grams అనేది డిఫరెన్స్ అయితే ఉందన్నమాట. ఇదైతే ఫోర్ గ్రామ్స్ డిఫరెన్స్ ఉంది చూడండి, sixteen grams and twelve grams net weight. వీటిలో కూడా చాలా స్టోన్స్ ఉన్నాయి చూడండి, seventeen grams and twelve grams ఉంది నెట్ వెయిట్. మోడల్స్ అనేటివి చాలా బాగా అనిపించాయి. ఇవైతే స్టోన్వి, ఇవి ఫ్యాన్సీ వేర్ కింద బాగా వేసుకోవచ్చు. ఏదైనా మంచిగా నెక్ పీస్కి సెట్ చేసుకోవచ్చు అనమాట. నెక్ పీస్ ఏదైనా పర్ల్స్ నెట్ నెక్ పీస్ కానీ, లేకపోతే చోకర్స్, చిన్న చోకర్స్ సీ సీజెట్స్తో తయారు చేసిన చోకర్స్ ఉంటాయి కదండి, అలాంటి వాటికి కానీ బాగా అనిపిస్తాయి, బాగా హెవీగా అనిపిస్తాయి అన్నమాట.
సో ఇవన్నీ ఒకటిసారి ఇది నచ్చిన మోడల్స్ అయితే పెట్టుకొని చూస్తున్నాను, కొంచెం డిఫరెంట్గా ఫ్యాన్సీగా అనిపించినటివి. ఇవైతే మూడు బుట్టలు ఉన్నాయి చూడండి. పైన అయితే ఇది పాతది, దాంతో కంపేర్ చేసుకుంటున్నాను అనమాట. పైన అమ్మవారిది రూపులాగా వచ్చింది అండ్ చాంద్బాలి వచ్చేసి మధ్యలో బ్లాక్ గ్రీన్ కలర్ డాట్ వచ్చి కింద రెండు పర్ల్స్ వచ్చాయి అండ్ మూడు బుట్టలు అండ్ పర్ల్స్ హ్యాంగ్ అయ్యి ఉన్నాయి. ఇది జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్ ఉన్నాయన్నమాట. కొంచెం ఫ్యాన్సీగా అనిపిస్తూ ఉన్నాయి. ఇది పచ్చి వర్క్ అంటాం చూడండి, పచ్చి వర్క్ నెక్లెసెస్ వాటి మీదకైతే చాలా బాగుంటుంది. పచ్చి వర్క్ మోడల్లో ఉందన్నమాట ఇది. సీజెట్స్ అండ్ పర్ల్స్ హ్యాంగ్ అయి ఉన్నాయి. బాగుంది, ఇది కూడా యూనిక్గా అనిపించింది. సో దీని నెట్ వెయిట్ దీనికి ఎంత వేశారనేది చూపిస్తాను. So seventeen grams seventeen point four nine zero ఉంది and fourteen grams net weight ఉంది. అండ్ దీనికి వచ్చేసి వేస్టేజ్ ట్వంటీ త్రీ పర్సెంట్ వేశారండి, twenty three percent and one lakh eleven thousand అలా ఉంది. అండ్ ఇందాక నేను పెట్టుకున్న ఒకటి రెగ్యులర్గా అంటే పెట్టుకుని ఒకటి ఫిక్స్ చేసుకొని ఉన్నాను కదా, అమ్మవారిది వచ్చి అండ్ కింద చాంద్బాలి మోడల్ వచ్చేసి. సో ఇదైతే వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ ఉంది. ఇది ఎయిటీన్ పర్సెంట్ వేస్టేజ్ వేశారు. So one lakh twenty thousand ఇది. అండ్ దీనికి ఎయిటీన్ పర్సెంట్ వేస్టేజ్ ఉంది. అండ్ దానికి మీద కొంచెం తగ్గిస్తామన్నట్టుగా చెప్పారనమాట. ఇది వచ్చేసి కొంచెము అది బైబ్యాక్ ఉన్నటివి ఉన్నాయన్నమాట ఎక్కువ. So pearls and rubies emeralds అనేటివి బైబ్యాక్ ఉంటాయి కదా. సో అలాగా కూడా ఇప్పుడు మనకి కంపల్సరీగా లుక్ లేకుండా ఉంటుంది కాబట్టి మనము డెఫినెట్గా బీడ్స్ స్టోన్స్ ఉన్న వాటికి వెళ్తూ ఉంటాము. సో అట్లీస్ట్ కంప్లీట్గా అసలు లేకుండా ఉండేదానికంటే కొంచెం బైబ్యాక్ ఎయిటీ పర్సెంట్ ఇచ్చేవి వాటికి వెళ్తే బెటర్. ఇవైతే త్రీ బుట్టలు ఉన్నాయి కదా, ఇది ఆ లక్ష్మీ అమ్మవారు వచ్చి ఉన్నారు. సో ఇది కూడా బాగా నచ్చింది. ఇది వన్ ల్యాక్ టెన్ థౌజండ్ ఉంది. దీనికి ట్వంటీ త్రీ పర్సెంట్ వేస్టేజ్ వేశారు. అండ్ దీనికి వచ్చేసి ఎయిటీ థౌజండ్ చేంజ్ ఉందండి అండ్ ఎయిటీన్ పర్సెంటేజ్. అండ్ ఇది కూడా ఎయిటీన్ పర్సెంటేజే ఉందన్నమాట. సో ఇవన్నీ almost thirteen twelve ten grams eleven grams అలా ఉన్నాయి. అండ్ ఇది వచ్చేసి ట్వంటీ త్రీ పర్సెంట్ పచ్చి వర్క్ టైప్లో ఉంది. అండ్ ఇది నెక్లెస్ అనేది మనకి యాంటిక్ పీస్ నెక్లెస్ అలాంటివి ఉన్నా కూడా బాగుంటుందన్నమాట. సెవెంటీన్ గ్రామ్స్ క్రాస్ ఉంది. సో వాటి మూడిట్లోనూ నాలుగిట్లోనూ ఒకటి సెలెక్ట్ చేసుకుందామని అవి పక్కన పెట్టించాను. ఇంకా ఇక్కడైతే నెక్ పీసెస్ చూస్తున్నాను. ఇవన్నీ మంచి యాంటిక్ పీసెస్ నెక్ పీసెస్ వచ్చాయన్నమాట, చాలా బాగున్నాయి.
ఇవన్నీ విక్టోరియన్ కలెక్షన్స్ అండి. ఇవైతే శ్రావణ మాసానికి కొంచెం కొత్తగా వచ్చాయన్నమాట, బాగున్నాయి. సో యాంటిక్ యాంటిక్ పీసెస్ లాగా ఉన్నాయి అండ్ Victorian collection లాగా ఉన్నాయన్నమాట. చాలా బాగా అనిపించాయి. ఇవంతా crystals crystals with Victorian collection అనమాట. సో రెండు వరుసలు ఉన్నటివి, సింగిల్ వరుస ఉన్నటివి ఇలాగా. సో ఇవి కూడా చాలా బాగా అనిపించాయి. సో కమ్మలు అండ్ ఇవి నల్లపూసలు అని అనుకొని వచ్చాను, ఐదర్ that are this అని. సో ఇవైతే చూసుకొని ఏది బాగుంది అంటే నా దగ్గర విక్టోరియన్ కలెక్షన్స్ ఏమీ లేవు. అండ్ పైగా పెద్ద పెద్ద నెక్లెస్లు, పెద్ద పెద్దవి అయితే చాలా ఎక్కువ వెయిట్ కూడా ఉంటాయి అండ్ ఎక్కువ ఎక్స్పెన్సివ్ కూడా కదా. సో ఇవైతే విక్టోరియన్ కలెక్షన్స్ బ్లాక్ బీడ్స్లో అయితే ఏ రేంజ్లో వస్తాయి అనేది అయితే చూసుకుంటున్నాను. సో ఇవంతా క్రిస్టల్స్ ఉండేసరికి మనకి డైమండ్ బ్లాక్ బీడ్స్ లుక్ అయితే వస్తుందన్నమాట, బాగా షైనింగ్గా. ఇది అయితే ఇంతకు ముందు వచ్చేటివండి ఇలాంటి మోడల్స్, మా అమ్మ దగ్గర ఉందన్నమాట ఇలాంటిది. సో అదైతే రిజంబలింగ్గా అనిపించింది నాకు. సో మూడు మూడు వరుసలు ఉండేసి క్రిస్టల్స్ అలాగా మధ్యలో డాట్ వచ్చిందనమాట. ఇవి ఎయిటీన్ గ్రామ్స్, ఫిఫ్టీన్ గ్రామ్స్ అలా ఉన్నాయి. అండ్ ఇక్కడ యూస్ చేసిన సీజెట్స్ ఏవైతే ఉన్నాయో అవి అవి మాత్రమే బైబ్యాక్. సో ఇక్కడ ఫస్ట్ చూపించే దాని వెయిట్ చూడండి, twenty five grams and fifteen grams వచ్చి నెట్ వెయిట్. గ్రాస్ వెయిట్ వచ్చేసి ఎక్కువ అండ్ నెట్ వెయిట్ వచ్చేసి చాలా డిఫరెన్స్ ఉంది చూడండి, బీడ్స్ అనేటివి చాలా ఉండడం వల్ల. అండ్ ఇక్కడ క్రిస్టల్స్కి వచ్చేసి Gross weight twenty seven grams and net weight వచ్చి ఎయిటీన్ గ్రామ్స్ అలా ఉంది. And twenty four grams, twenty one grams అలా ఉంది చూడండి. Gross weight twenty four, net weight వచ్చి ట్వంటీ వన్ పాయింట్ అలా ఉంది. సో అలా ఉన్న మోడల్స్ అనేటివి చూస్ చేసుకుంటే బెటర్ అని చెప్పి చూస్తున్నాను చూడండి. ఇలా ఈ మోడల్ అనమాట. అది కొంచెం గోల్డ్ కూడా ఎక్కువ ఉందన్నమాట దానికి. అండ్ ఇది కూడా రెండు వరుసలు ఉంది. అండ్ ఇది కంప్లీట్గా Victorian collection లాగా కనిపిస్తూ ఉంది బాగా. అది ఆ గ్రీన్ స్టోను ఆ చుట్టుపక్కల ఉండేటివి చూడండి, సింపుల్గా ఉంది. మధ్యలో అయితే చిన్న ప్యారెట్ వచ్చేసి చుట్టూరా బీడ్స్ వచ్చేసి సింగిల్ లైన్ లాగా ఉంది. సో డైలీ వేర్కి ఇవి పనికొస్తాయా అంటే ఇంకా మనం యూజ్ చేసేదాన్ని బట్టే అండి. ఇంకా ఇవి ఇంకా మనం వేసుకొని రెగ్యులర్గా మనం ఎలా యూజ్ చేస్తామనే దాన్ని బట్టి. ఇది కూడా చాలా బాగుంది, యూనిక్ పీసెస్. ఇవి ఒక ఫోర్ వచ్చాయంట. ఇక్కడ చూడండి కృష్ణుడు ఇది ఉన్నారు, ఇంక చుట్టూ ఉన్న రెండు రాధ రాధా రాధికలు ఉన్నారనమాట. ఇది చూడండి ఎంత మార్జిన్ ఉందో, గ్రాస్ వచ్చి థర్టీ ఫైవ్, నెట్ వచ్చి ట్వంటీ సెవెన్ గ్రామ్స్ ఉంది. సో చాలా బాగుందన్నమాట, యూనిక్ పీసెస్. చెప్తున్నాను కదా, ఫోర్ పీసెస్ వచ్చాయంటండి ఆ టైప్లో. అన్ని ఫోర్ పీసెస్లో త్రీ పీసెస్ సేల్ అయిపోయాయి అండ్ వన్ పీస్ మాత్రమే మిగిలిందంట.
అండ్ ఇక్కడ కొన్ని యాంటిక్ కలెక్షన్ లాగా అనిపిస్తుంది చూడండి. లక్ష్మీ అమ్మవారు మధ్యలో రెండు బిల్లల్లాగా ఉన్నారు. అండ్ దీని గ్రాస్ వచ్చి టెన్ గ్రామ్స్, నెట్ వెయిట్ వచ్చేసి సెవెన్ ఉంది, సెవెన్ గ్రామ్స్ అలా ఉంది. అండ్ పులి గోర్లతో ఉంది సింగిల్ లేయర్లో. సో ఇది ఇది కూడా సీజెట్స్ అలా ఉన్నాయి. ఇట్లా మధ్యలో స్టోన్స్ యాంటిక్ స్టో అదే Victorian కలెక్షన్లో ఉండేటివి అయితే ఆ స్టోన్స్ అండి, అవి అవి బైబ్యాక్ ఏమి ఉండవంట. ఆ గ్రీన్ కలర్ స్టోన్స్, ఆ బీడ్స్ అవేమీ మళ్ళీ బైబ్యాక్ ఏమి ఉండవు. ఇవి సీజెట్స్ అని చెప్తున్నారు కదా, అవి మాత్రమే బైబ్యాక్ ఉంటాయి. అండ్ ఇక్కడ మధ్యలో ఫ్యాన్సీగా కనిపించడానికి యూస్ చేసే స్టోన్స్ ఏవి బైబ్యాక్ ఉండవన్నమాట. సో జస్ట్ అలాగా మనకి fourteen grams and nine grams అలా ఉంది. సో Victorian కలెక్షన్స్ సెలెక్ట్ చేసుకునేటప్పుడు అది కొంచెం గుర్తుపెట్టుకోవాలి, మనకి స్టోన్ అన్న అన్నమాట, అది స్టోన్ బైబ్యాక్ ఉండదు కాబట్టి. ఇది నేను లాస్ట్ టైం చూసాను, మళ్ళీ ఇప్పుడు కూడా చూసాను అనమాట. ఇది సిక్స్ గ్రామ్సే ఉంది, బటర్ఫ్లై అండ్ సింగిల్ డాట్ వచ్చేసి సింగిల్గా ఉంది. చాలా బాగుందండి. కాకపోతే ఇది మరి దగ్గరగా క్లోజ్గా ఉన్నట్టు అనిపించింది నెక్కి. క్రిస్టల్స్ అయ్యేసరికి బాగా షైనింగ్ అవుతున్నాయి అన్నమాట. మనం యాక్చువల్గా డైమండ్ Black beads కొనుక్కోవాలంటే కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అదే లుక్లో కనిపించే క్రిస్టల్స్ ఇవి కొంచెము వెయిట్ తక్కువ, అదే I'm sorry price తక్కువ అనమాట. ఇవి ఇది అన్నమాట ఆ Victorian కలెక్షన్లో ఉండేటిది. ఇది సింగిల్ పీస్ వేసుకుంటే చాలా అన్నట్టుగా ఉంది నెక్ పీస్. ఇంకా వేరే నెక్ నెక్లెస్ కానీ ఏది కానీ అవసరం లేకుండా ఉంది. చాలా బాగా యూనిక్గా ఉంది, బాగా నచ్చింది. వాళ్ళు కూడా తీసుకోండి తీసుకోండి అంటున్నారు. కాకపోతే దాని ప్రైస్ ఎంతో తెలుసా, టూ ల్యాక్ ట్వంటీ థౌజండ్ వేశారు. ట్వంటీ సెవెన్ గ్రామ్స్ ఉంది నెట్ వెయిట్, అండ్ గ్రాస్ వచ్చి థర్టీ ఫైవ్ గ్రామ్స్ ఉందన్నమాట. చూడండి మొత్తం చూపిస్తాను. అక్కడ రెండు బాల్స్ ఉన్నాయి కదా, అలాగా ఇక్కడ ఒక సిక్స్ లేయర్స్ క్రిస్టల్స్, ఇక్కడ ఒక సిక్స్ లేయర్స్ వచ్చాయి. ఇంకా చుట్టూరు అంతా సీజెట్స్ ఉన్నారు, సీజెట్స్ పెట్టేశారు. ఇక్కడ మధ్యలో కృష్ణుడు బొమ్మ ఉందన్నమాట. ఇంకా కొన్ని సింగిల్ లేయర్స్ ఉన్నటివి కూడా చెక్ చేశాను.
ఇవన్నీ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా అనిపించాయండి. బాలాజీ ఉన్నారు. అండ్ ఇక్కడ చూడండి విక్టోరియన్ కలెక్షన్స్, ఇవే స్టోన్స్ అన్నమాట. సో ఇది కూడా క్రిస్టల్స్ వచ్చాయి, కాకపోతే పొడుగుగా ఉండే క్రిస్టల్స్ అన్నమాట అవి. గ్రాస్ వచ్చి నైన్టీన్ గ్రామ్స్ అలా ఉంది. కొంచెం బీడ్స్ కలిసి Black beads అనేటివి వస్తూ ఉన్నాయి కదా ఇప్పుడు ట్రెండింగ్లో. So twelve grams and ten grams single layer ఉంది. అండ్ పర్ల్ కూడా ఉందన్నమాట.
అవి మామూలుగా కలర్డ్ స్టోన్స్ అంటాం కదా, అలాంటి కలర్డ్ స్టోన్స్ ఉన్నాయి. వాటికి ఏం బైబ్యాక్ ఉండదు, జస్ట్ వాటి ప్రైస్ అయితే పే చేయాల్సిందే కదా మనము. అండ్ ఇలాంటి సింగిల్ లేయర్స్ ఉన్నటివి, ఇది అయితే సిక్స్ గ్రామ్సే ఉంది చూడండి సింగిల్గా. సో ఇంకా వెయిట్ తక్కువ ఉందని చెప్పేసి వేసేసుకోవడం అయితే వేసేసుకున్నాను. యాంటిక్ యాంటిక్ లుక్లో ఉంది. అండ్ ఇది Victorian collection అంటారు. మెయిన్గా ఇలాగా స్టోన్ వచ్చి చుట్టుపక్కల ఉండే ఆ స్టోన్స్ వల్ల అది ఒక Victorian collection లాగా అనిపిస్తూ ఉంటుందన్నమాట.
ఇదైతే నాకు బాగా నచ్చిందండి. కొంచెము అక్కడ మధ్యలో డాలర్ ఉండి రెండు పికాక్స్ ఉన్నాయన్నమాట చుట్టూరా. అండ్ యాంటిక్ లాగా కనిపిస్తుంది, కొంచెం యూనిక్గా అనిపించింది అనమాట. సో దీనికైతే ఎస్టిమేషన్ తీపించుకున్నాను. ఇది సెవెన్ గ్రామ్స్ ఉంది, seven point six three gross. Net వచ్చేసి వన్ గ్రామ్ లెస్ అనమాట, వన్ పాయింట్ టూ ఫైవ్ అంటే six grams and fifty four thousand పడుతుంది. అండ్ ఇదొకటి యాంటిక్ పీస్ లాగా అనిపించింది అని చెప్పాను కదా, ఇది two lakh forty one thousand ఉంది. అండ్ దీనికి వచ్చేసి ట్వంటీ త్రీ పర్సెంట్ అనమాట వేస్టేజ్. ఇది ఇంకొకటి అమ్మవారు ఉన్నారు పైన రెండు, అండ్ కింద కూడా రూపుల మాదిరి మూడు బిల్లల్లాగా వచ్చి అమ్మవారు ఉన్నారనమాట. మొత్తం ఐదుగురు అమ్మవార్లు ఉన్నారు. అది ఆల్మోస్ట్ సిక్స్టీ ఎయిట్ థౌజండ్ అలా ఉంది. ఇది కూడా ట్వంటీ త్రీ పర్సెంట్ పడింది అండ్ ఎయిట్ గ్రామ్స్ ఉందన్నమాట. అండ్ ఇంకొకటి వచ్చేసి ఇది యాంటిక్ది అండ్ సిక్స్ గ్రామ్స్ ఉంది. ఇది only one point eight four grams తక్కువ, స్టోన్ కాస్ట్ దాంట్లో ఉండే బీడ్స్ అవన్నీ తీసేస్తే. సో ఇంకా వీటిల్లో చూస్ చేసుకుందామా లేకపోతే ఇందాక చూసిన ఇయర్ రింగ్స్ చూస్ చేసుకుందామా అనేటిది కొంచెం కన్ఫ్యూజన్లో ఉన్నాను. సో ఫైనల్గా నేను ఏం చూస్ చేసుకున్నాను, ఏం తీసుకున్నాను అనేది మాత్రము నెక్స్ట్ కమింగ్ అప్ వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇంకా కొన్ని నెక్ పీసెస్ అయితే చోకర్ టైప్ ఉన్నటివి అయితే చూస్తున్నాను. సో నెక్స్ట్ టైం చోకర్ కొనాలనుకుంటున్నాను కాబట్టి ఎంత వెయిట్ ఉంది, ఎంత ప్రైజెస్ పడతాయి అనే ఎస్టిమేషన్స్, క్యాలిక్యులేషన్స్ అయితే వేసుకొని వెళ్ళిపోతానమాట. సో ఇదండి మన వీడియో. మన వీడియో ఎవరికైనా నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ మాత్రం చేయడం మర్చిపోకండి. అండ్ మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అండ్ నేనేం తీసుకున్నాను అనేది మాత్రము నెక్స్ట్ వ్లాగ్లో షేర్ చేస్తానన్నమాట. అంతవరకు please stay tune to my videos and please subscribe. Thanks for watching. Bye bye.